జనరల్గా ఉమ్మనీరు పడిపోవడం అనేది ఏ మంత్ నుంచి స్టార్ట్?
ఆ టైంలో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. అలా ఎక్కువ
కొంచెం నెలలు నిండిన తర్వాత లీక్ అయితే డెలివరీ చేస్తారా లేదా ఇంటికి పంపుతారా అనేది.
ఇది బేబీ చుట్టూ ఉండే వాటర్ సడన్గా కిందకు వచ్చేస్తుంది, ఒక గష్ లాగా, ఒక ఫ్లో లాగా తెలుస్తుంది. కొన్నిసార్లు ఏమన్నా యూరిన్ లీక్ అయిందేమో అనుకుంటారు. సో అందుకని చూసుకోవాలి, అది యూరిన్ లీకా
మ్యామ్, కొంతమందికి డెలివరీ కన్నా ముందే ఉమ్మనీరు పడిపోయింది అంటారు. అది ఎలా తెలుసుకోవాలి?
తెలుస్తుంది.
అలా అవ్వడం వల్ల కాంప్లికేషన్స్ ఏంటి? వెంటనే ఎంతసేపట్లో కల్లా హాస్పిటల్కి వెళ్ళిపోవాలి? ఈ టాపిక్ గురించి.
ఉమ్మనీరు అన్నది మామూలుగా ఫుల్ టర్మ్ అయిపోయిన తర్వాత, అంటే తొమ్మిది నెలలు దాటేసిన తర్వాత, నైన్ థర్టీ సెవెన్ వీక్స్ అని అంటాం. మామూలుగా pregnancy forty weeks, thirty seven to forty full term, baby is ready to come. అప్పుడు చాలామందికి పెయిన్ స్టార్ట్ అవుతాయి, కొంతమందికి ఫస్ట్ వాటర్ బ్రేక్ అవుతుంది. ఇదంతా నార్మల్, అంటే ప్రాసెస్ ఆఫ్ లేబర్. కానీ ముప్పై ఏడు వారాలు కూడా నిండక ముందే ఎనిమిదో నెలలోనో ఏడో నెలలోనో అట్లా కొన్నిసార్లు వాటర్ బ్రేక్ అవ్వచ్చు. ఎలా తెలుస్తుంది అని అంటే బేబీ చుట్టూ ఉండే వాటర్ సడన్గా కిందకు వచ్చేస్తుంది, ఒక గష్ లాగా, ఒక ఫ్లో లాగా తెలుస్తుంది. అట్లా పీరియడ్ ఫ్లో వచ్చినట్టు, అంతకన్నా ఎక్కువే. అంటే ఇలా నిల్చొని ఉంటారు, సడన్గా వాటర్ పడిపోయినట్టు, మన కంట్రోల్ చేసుకునేది లాగా ఉండదు.
మనకు తెలియకుండానే.
కొన్నిసార్లు ఏమన్నా యూరిన్ లీక్ అయిందేమో అనుకుంటారు. సో అందుకని చూసుకోవాలి, అది యూరిన్ లీకా లేకపోతే వాటర్ బేబీ చుట్టూ ఉంటే వాటర్ లీక్ అయిందా అని తెలుసుకోవాలి. కొన్నిసార్లు ఇంత టిపికల్గా ఉండదు, అట్లా గష్ లాగా అలా ఈజీగా తెలుసుకో తెలిసిపోయేలాగా ఉండదు, కొంచెం కొంచెం ట్రికిల్ అవుతూ ఉంటుంది. అప్పుడు pregnancy లో అందరికీ కొంచెం డిశ్చార్జ్ అన్నది కూడా నార్మల్గా ఉంటుంది. అది డిశ్చార్జా లేకపోతే ఇదేమన్నా వాటర్ లీకా అని తెలుసుకోవడం కొంతమంది కష్టం అవుతుంది. అలాంటప్పుడు ఒకసారి వచ్చి చెక్ చేసుకోమని చెప్తాము. మేము ఇంటర్నల్గా చెక్ చేసి అది వాటర్ లీకా కాదా అని కన్ఫర్మ్ చేస్తాము అనమాట.
ఓకే.
కానీ దానివల్ల ఇబ్బందులు ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు ఇంకా ప్రీటర్మ్, అదే they are not ready for a baby అనమాట. కానీ వాటర్ లీక్ అయిపోతే ప్యానిక్ అయిపోతారు ఇంట్లో, ఇప్పుడు ఏం చేయాలి, ఏమైనా అయిపోతుందా వెంటనే బేబీకి అంటే. మోస్ట్ ఆఫ్ the time అంత వెంటనే మినిట్స్లో ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, వాటర్ బ్రేక్ అయినట్టు అనిపించిందా, ప్యాడ్ పెట్టుకోమని చెప్తాం. ఎందుకు ప్యాడ్ పెట్టుకోండి అంటే ఫస్ట్ థింగ్ కలర్ కనిపిస్తుంది. ఆ వాటర్ ఏ కలర్లో ఉంది, గ్రీన్గా మోషన్ పోయినట్టు అలా ఉందా, లేకపోతే క్లియర్గా వాటర్ లాగా ఉందా. కొన్నిసార్లు బ్లడ్ మిక్స్ అయ్యి రెడ్గా పింక్గా ఉంటుంది. సో అది తెలుస్తుంది అండ్ వాళ్ళకి కొంచెం కంఫర్ట్ ఉంటుంది. అందుకని ప్యాడ్ పెట్టుకొని చూడమని చెప్తాము. అంత హడావుడిగా అన్నీ వదిలేసి పరిగెట్టుకొని అట్లా రావాల్సిన అవసరం చాలామందికి ఉండదు.
Most of the time head కిందకే ఉంటుంది. సో అది బ్లాక్ చేస్తుంది అనమాట, అంటే వేరే కార్డు అవన్నీ రాకుండా. సో చాలా చాలా ninety nine point nine percent ఇలాంటివి అవ్వదు. ఆ zero point one to zero point five percent ఆ కార్డు కొన్నిసార్లు కిందకు వస్తుంది. అప్పుడు it is dangerous for baby. అది ఎక్కువ వరకు బేబీ కరెక్ట్ పొజిషన్లో లేక అడ్డంగా ఉన్నప్పుడు, అలా ఉన్నప్పుడు వాటర్ బ్రేక్ అయితే ఆ ఛాన్స్ ఉంటుంది. మనం ముందే మనకి చెక్ చేసేటప్పుడు బేబీ కొంచెం వేరే పొజిషన్లో ఉందంటే చెప్పి పెడుతూ ఉంటాం అన్నమాట, ఇలా ఉన్నప్పుడు ఎప్పుడైనా వాటర్ లీక్ అయితే తొందరగా పడుకుని రండి అని. మా మోస్ట్ ఆఫ్ the time అలా ఏం ఉండదు. సో హాస్పిటల్కు రమ్మని చెప్తాము. వచ్చినప్పుడు చెక్ చేసి వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా అనేది ఎక్కువ చూస్ చేస్తాం, చెక్ చేస్తామన్నమాట. మెయిన్ థింగ్ ఇన్ఫెక్షన్ వల్ల వాటర్ లీక్ అవ్వచ్చు, వాటర్ లీక్ అయిన తర్వాత ఇన్ఫెక్షన్ లోపలికి వెళ్ళచ్చు.
ఓ
ఈ రెండే మనం చూసుకోవాల్సింది. లేబర్ పెయిన్ అన్నది ఫస్ట్ వన్ వీక్లో వాటర్ బ్రేక్ అయ్యాక స్టార్ట్ అయ్యే chance more than fifty percent. అందుకని హాస్పిటల్లో ఒక రెండు మూడు రోజులు ఉంచుతాం వాళ్ళు, ఎందుకంటే వెరీ ప్రీమెచ్యూర్, ఈ టైంలో డెలివరీ అయితే ఎలా, baby you have to be in the right place అని హాస్పిటల్లో పెట్టి పెయిన్స్ ఏమన్నా స్టార్ట్ అవుతున్నాయా, ఫీవర్ ఏమన్నా వస్తుందా ఇన్ఫెక్షన్ వల్ల, బేబీ బాగానే ఉందా, మదర్కి బాగానే ఉందా అని చెక్ చేసుకుంటాం. సో కొన్ని బ్లడ్ టెస్ట్లు చేస్తాం. అన్నీ బాగానే ఉన్నాయి అని అంటే then we will wait. Pain రాకుండా, కొన్నిసార్లు పెయిన్ రాకుండా కూడా ఇస్తాము. బేబీ తొందరగా వచ్చేస్తే ప్రాబ్లం అని బేబీ లంగ్ మెచ్యూరిటీ ఇంకా అవ్వదు, అది హెల్ప్ అవ్వడానికి కొన్ని ఇంజెక్షన్లు అవి ఇస్తాం, మానిటర్ చేసి చూస్తామన్నమాట. అయితే కొన్నిసార్లు మంచి సెటిల్ అయిపోతారు, బేబీ చుట్టూ కొంచెం ఫ్లూయిడ్ మళ్ళీ ఫామ్ అవుతూ ఉంటుంది, మళ్ళీ లీక్ అవుతూ ఉంటుంది, ఇలానే ఉంటుంది ఎక్కువ వరకు.
అప్పుడు ప్రాబ్లం ఉండదు.
అప్పుడు అంటే ప్రాబ్లం అంటే కరీ మరీ ఎర్లీగా అసలు ఆరో నెల కూడా లేకుండా వాటర్ లీక్ అయిపోతే అప్పుడు బేబీ ఫార్మేషన్కి, లంగ్ ఎక్స్పాన్షన్కి ఇవన్నిటికి ప్రాబ్లం అవుతుంది. కొంచెం లేట్గా ఉండే వాళ్ళకి యూజువలీ మళ్ళీ ఫామ్ అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం స్పేస్ ఉంటుంది, సో వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది రాకపోవచ్చు. కొంతమందికి మాత్రం కాస్త మరీ ఫ్లూయిడే లేకపోవడం వల్ల అంత కంప్రెస్ అయినట్టు కార్డు కూడా కంప్రెస్ అవ్వచ్చు. అలాంటి బేబీ ఏమైనా డిస్ట్రెస్లో అలా అనిపిస్తే డెలివరీ చేయాల్సి వస్తుంది. అది నార్మలా సిజేరియనా అన్నది కూడా మళ్ళీ చాలా రకాలను బట్టి బేస్ చేసుకొని ఉంటుంది. ఆ టైంలో బేబీ పొజిషన్ ఎలా ఉంది, బేబీ హార్ట్ బీట్ ఎలా ఉంది, బేబీకి డెలివరీ అయ్యేలా ఉందా లేదా, అసలు చేయాలా వద్దా అన్నది, ఇవన్నిటి వల్ల మనకి ఎలాంటి డెలివరీ అన్నది మనం we can check అన్నమాట.
ఓకే. ఓకే.
అందరికీ వెంటనే డెలివరీ చేయాల్సిన అవసరం రాదు. ఇవన్నీ కండిషన్స్ అంతా ప్రైమ్ చేసుకొని బేబీకి బెటర్ టైమింగ్ ఇవన్నీ ప్లాన్ చేసుకొని కొన్నిసార్లు చేస్తాం. బాగుంటే అసలు ఇంటికి డిశ్చార్జ్ చేసి పంపించేసే రోజులు కూడా ఉంటాయన్నమాట.
ఓకే.
అసలు ఎక్కడ ఒక ట్వంటీ నైన్ థర్టీ వీక్స్కే వాటర్ లీక్ అయింది, మేము ఒక రెండు మూడు రోజులు చూస్తున్నాము హాస్పిటల్లో, పెయిన్ ఏం స్టార్ట్ కాలేదు, అప్పుడు ఇన్ఫెక్షన్ లేదు అని అంటే అదే మానిటరింగ్ ఇంట్లో చేసుకోండి, టెంపరేచర్ ఇంట్లో చెక్ చేసుకోండి, మూమెంట్స్ చెక్ చేసుకోండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే రండి అని చెప్తాం. అలా మనము thirty four to thirty seven weeks వరకు కూడా వెయిట్ చేసి తర్వాత డెలివరీ చేయాలి.
మామూలుగా ఇది కొంచెం నెలలు నిండిన తర్వాత లీక్ అయితే డెలివరీ చేస్తారా లేదా ఇంటికి పంపుతారా అనేది ఉంటుంది.
ఇది నెలలు నిండిన తర్వాత
నిండిన తర్వాత జనరల్గా ఉమ్మనీరు పడిపోవడం అనేది నెలలు నిండినాక పక్కన పెడితే ఏ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది?
హ్మ్. హ్మ్. ఎప్పుడైనా అవ్వచ్చు. మేము we have seen నాలుగో నెల నుంచి కూడా చూస్తాం అలాంటివి. అంటే అది మళ్ళీ మన టైం కాదనమాట. We cannot do much. ఆ టైంలో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. అలా అవి ఎక్కువ వరకు మిస్క్యారేజ్ అయిపోతాయి. మరి ఫోర్త్ మంత్, ఫిఫ్త్ మంత్. మన మెయిన్ ప్రాబ్లమ్స్ వచ్చేది సిక్స్త్ మంత్ తర్వాత అంటే we have to try everything for baby. ఎందుకంటే baby is capable of living. అలాంటప్పుడు ఏది టైమింగ్ బెటరు, ఎలా మనము we can కొంచెం ప్రొలాంగ్ చేయొచ్చు సేఫ్గా. బేబీ ఎంతవరకు సేఫ్గా ఉంటే అంతవరకు ప్రొలాంగ్ చేస్తాం. మదర్ ఎంతవరకు సేఫ్గా ఉంటే అంతవరకు ప్రొలాంగ్ చేసి అప్పుడు బెస్ట్ కండిషన్స్లో డెలివరీ చేయడం వల్ల ఆ బేబీకి మనము బెస్ట్ ఇవ్వచ్చు.
సో ఈ ముందైతే కొంచెం risk.
కొంచెం Fifth month, sixth month లోపల బేబీ సర్వైవల్ ఛాన్సెస్ తక్కువ. అందుకని మనకి ఇప్పుడు అది ఎంత ఇంప్రూవ్ అయిందంటే neonatal care twenty four weeks వరకు మనం we will we are easily trying. Twenty four దాటిన వాళ్ళందరికీ ట్రై చేస్తున్నాం. బేబీ can cope. కొంత సర్వైవల్ ఛాన్సెస్ కూడా చాలా పెరుగుతూ ఉన్నాయి. ఒక్కొక్క వారం it makes a difference. అందుకని చాలా కేర్ఫుల్గా చెక్ చేసి, అంటే ప్లాన్ చేసి ఇంకొంచెం ఇచ్చి బేబీ అలా వన్ కేజీ వరకు అన్న రావడము, ట్వంటీ ఎయిట్ వీక్స్ రావడం, ఇలా డ్రాగ్ చేసిన డేస్ ఉంటాయి అన్నమాట.
జనరల్గా ఉమ్మనీరు పడిపోవడానికి రీజన్స్ ఏమైనా ఉంటాయా మ్యామ్?
అది కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ వల్ల అవ్వచ్చు, కొన్నిసార్లు మనకి ఏ రీజన్ తెలియకపోవచ్చు. యూరిన్ ఇన్ఫెక్షన్స్ లేకపోతే వెజైనల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నిటి వల్ల కాస్త పెరుగుతుంది. కొన్నిసార్లు లోపల బాడీలో మదర్కి ఇంకేదన్నా వైరల్ ఫీవర్స్ అలాంటివి వచ్చి లోపల ఇన్ఫెక్షన్ ఉంటుందన్నమాట. సో అది then goes to the membranes, అంటే ఆ బేబీ చుట్టూ ఉండే ఆ వాటర్ దాంట్లో అయితే ఇన్ఫెక్షన్ అవి బ్రేక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
రైట్.